నమస్కారం, నేను మీ డాక్టర్ ఆయుష్ స్ఫూర్తి. ఈరోజు మనము న్యాచురల్గా ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంప్రూవ్ చేసుకోవడానికి హెల్ప్ చేసే 5 సూపర్ ఫుడ్స్ గురించి తెలుసుకుందాము. And this is according to Ayurveda. First of all మనం ఇన్సులిన్ అంటే ఏంటి, అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు వస్తుంది, దాని రోల్ ఏంటి, అండ్ ఇన్సులిన్ సెన్సిటివిటీ అంటే ఏంటి, ఇలాంటి కొన్ని వాటికి ఆన్సర్స్ తెలుసుకుందాము. ఇన్సులిన్ ఇది ఒక హార్మోన్, న్యాచురల్గా ప్యాంక్రియాస్ అనే గ్లాండ్ నుంచి ప్రొడ్యూస్ అవుతుంది. అండ్ ఎక్కడ ప్రొడ్యూస్ అవుతుంది, ఎందుకు ప్రొడ్యూస్ అవుతుంది అని అంటే, దీని పని ఏంటి అని అంటే, ఇన్సులిన్ అనేది ప్యాంక్రియాస్ అనే గ్లాండ్ నుంచి సెక్రీట్ అయ్యి డైరెక్ట్గా బ్లడ్ స్ట్రీమ్లోకి రిలీజ్ అవుతుంది అనమాట. సో దాని యొక్క పని ఏంటి, బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తుంది అండ్ ఎక్సెస్గా ఉన్న గ్లూకోజ్ని లివర్కి తీసుకెళ్ళి స్టోర్ చేస్తుంది. అండ్ now insulin sensitivity అంటే ఏంటి, ఎంత ఎఫెక్టివ్గా మన బాడీ సెల్స్ అనేవి ఇన్సులిన్ అనే హార్మోన్కి రెస్పాండ్ అవుతుందో దాన్ని ఇన్సులిన్ సెన్సిటివిటీ అని అంటారు. ఎప్పుడైతే మనకి హై ఇన్సులిన్ సెన్సిటివిటీ ఉంటుందో అప్పుడు మన బాడీ సెల్స్ అనేవి చాలా ఎఫెక్టివ్గా గ్లూకోజ్ ఆర్ షుగర్ని ఎనర్జీ కోసం యూజ్ చేసుకుంటుంది. ఈ ప్రాసెస్ వల్ల మన బాడీలో షుగర్ లెవెల్స్ అనేవి హెల్తీ రేంజ్లో ఉంటుంది. If in case లో insulin sensitivity ఉంటే, అంటే మన బాడీ సెల్స్ ఇన్సులిన్ అనే హార్మోన్కి సరిగా రెస్పాండ్ అవ్వకపోతే అప్పుడు బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ అనేవి పెరిగిపోతాయి. ఇలా పెరిగిపోవడం వల్ల మనకి టైప్ 2 డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది. అండ్ అసలు ఇదంతా ఎందుకు, ఇన్సులిన్ ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది, ఇన్సులిన్ సెన్సిటివిటీ, లో ఇన్సులిన్ ఇదంతా ఏంటి, ఎందుకు అని అంటే, ఎస్ it is important. ఎందుకు అని అంటే మన మెటబాలిక్ హెల్త్ని మంచిగా మెయింటైన్ చేసుకోవడం కోసం అండ్ టైప్ 2 డయాబెటీస్ నుంచి దూరంగా ఉండడం కోసం and other health issues like high cholesterol, ఇంకా మెటబాలిక్ సిండ్రోమ్ ఇలాంటి వాటి నుంచి బాధపడకుండా ఉండడం కోసం. And coming to the 5 super foods, first వచ్చేసి మెంతులు. మెంతులు ఎవరికి తెలిసి ఉండవు చెప్పండి? మెంతులు ఎందుకు మెంతులు అని నన్ను అడిగితే, ఎందుకు సూపర్ ఫుడ్ అవుతుంది అని నన్ను అడిగితే, మెంతుల యొక్క హై సాల్యుబుల్ ఫైబర్ కంటెంట్ అనేది కార్బోహైడ్రేట్ అబ్జార్ప్షన్ని స్లో చేస్తుంది అండ్ దేర్ఫోర్ గ్లూకోజ్ లెవెల్స్ అనేవి స్టేబుల్గా ఉంటుందన్నమాట. సో ఏమైనా ఎఫెక్టివ్ మెథడ్ ఉందా మరి మెంతుల్ని కన్జ్యూమ్ చేయడంలో అంటే, ఎస్ ఉంది. నైట్ మెంతుల్ని సోక్ చేసి ఎర్లీ మార్నింగ్ లేవగానే ఆ వాటర్ని తాగాలి. ఇది ఒక ఎఫెక్టివ్ మెథడ్ అనమాట. అంటే రిజల్ట్స్ అనేవి చాలా ఫాస్ట్గా కనిపిస్తాయి. ఆర్ ఎల్స్ ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉండడం వలన మనము డైలీ చేసుకునే కర్రీస్లో మెంతుల్ని యాడ్ చేసుకోవడము, లేకపోతే మెంతుల పొడిని యాడ్ చేసుకోవడము is the best option.